నమస్తే, MTV telugu digital media. ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులపై కేఎంఆర్ విశ్లేషణ. ఆంధ్ర రాష్ట్రంలో అధినేతలందరూ ఎన్నికల హడావుడిలో మునిగిపోయి ఉన్నారు. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిద్ధం, జగనన్న సిద్ధం సభలతో రాష్ట్రం అంతా సుడిగాలి పర్యటన చేస్తున్నారు. మరి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు హస్తిన బాట పట్టారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కూడా హస్తిన బాట పట్టారు. ఈ ముగ్గురు అధినేతలు ఇద్దరు అధినేతలు ఢిల్లీ బాట పట్టారు. ఒక అధినేత ఆంధ్రప్రదేశ్లో జిల్లాల టూర్లు బిజీగా ఉన్నారు. మరి నిన్న చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్ళిన ఢిల్లీ వెళ్ళి బీజేపీ అగ్రనేతలు, మరి జాతీయ బీజేపీ అధ్యక్షులు నడ్డా, అదేవిధంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రాత్రి పొద్దుపోయిన తర్వాత ఇద్దరు నాయకులతో మంత్రాలు జరిపారు. ఏపీలో రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం, బీజేపీ, జనసేన అనేది క్లియర్గా ఉంది. నిన్న కాక మొన్నటి వరకు టీడీపీ, జనసేన మాత్రమే. మరి ఎన్డీఏలోకి తెలుగుదేశం వెళ్ళిందని చెప్పి ఇరవై నాలుగులో బీజేపీ కూడా పొత్తులోకి వస్తుందని చెప్పి ముందుగానే MTV బ్రేక్ చేసింది. ఆ రోజు సాయంత్రానికే రాష్ట్ర వ్యాప్తంగా మీడియాలో హల్చల్ చేసింది. చంద్రబాబు నాయుడు టీడీపీలో, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు బీజేపీతో కలిసి ప్రయాణం చేస్తున్నాడు, ఢిల్లీ వెళ్తున్నాడని. అదేవిధంగా ఢిల్లీ వెళ్ళారు, మాట్లాడారు. ఢిల్లీలో బీజేపీ అగ్రనేతలు అడిగే, ఏపీలో అడిగే పొత్తుల్లో అడిగే సీట్లు చాలా ఎక్కువగా, ఎంపీ స్థానాలు ఎనిమిది ఎంపీ స్థానాలు, ఇరవై ఐదు ఎమ్మెల్యే స్థానాలు అంటే చంద్రబాబు నాయుడుకి సాధ్యపడిద్దంటే దీన్ని బట్టి ఒకవేళ ఒక్కవేళ రాజకీయాల్లో అధికారమే లక్ష్యానికి భావిస్తే చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా బీజేపీ ప్రతిపాదనను ఏకీభవిస్తే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశంలో చాలా నియోజకవర్గాల్లో పార్టీని నమ్ముకున్న అభ్యర్థులు తీవ్రంగా నష్టపోయే పరిస్థితుంది. ఇన్ఛార్జీలు ఇప్పటికే చాలా కార్యక్రమాలు పార్టీ ఎజెండాని పాటిస్తూ ముందుకెళ్తున్నారు. ఈ పొత్తుల ప్రక్రియలో ఇప్పటికే జనసేన కూడా ముప్పై నుండి యాభై సీట్లు డిమాండ్ నడుస్తున్న తరుణంలో ఇరవై సీట్లకి స్టికాన్ చేసి, లేదంటే ఇరవై ఐదు సీట్లకి జనసేనకి ఇవ్వాలని ఒక నిర్ణయానికి అంగీకారానికి వచ్చిన నేపథ్యంలో ఎనిమిది ఎంపీ బీ ఎనిమిది ఎంపీలు బీజేపీకి ఇచ్చి ఐదుగురు ఎంపీలు జనసేనకి ఇస్తే ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై ఐదు ఎంపీల్లో టీడీపీకి మిగిలిన ఎంపీ స్థానాలు ఎన్ని? మరి ఆయా పార్లమెంట్లో మరి టీడీపీకి ఎప్పటి నుంచో ఉన్న అభ్యర్థులకి ఎంపీ అయ్యే అవకాశాలు ఉంటాయా లేవా అనేది పెద్ద ప్రశ్నార్థకంగా మారింది. అయితే ప్రస్తుతం రెండు వేల పంతొమ్మిదికి ఇరవై నాలుగుకి మధ్యలో చూస్తే ఎంపీ అభ్యర్థులు రెండు వేల పంతొమ్మిదిలో చాలా ఆశాభావంగా ఎక్కువగా ఎక్కువ మంది ఎంపీ కావాలి, పలానా పార్లమెంట్ కావాలని పోటీ పడేవారు. ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో అన్ని పార్టీల్లో ఎంపీ అభ్యర్థులు పోటీ చేయడానికి ఆసక్తి కన ఆసక్తి లేని పరిస్థితి వైసీపీ, టీడీపీ, జనసేనలో కూడా కనిపిస్తుంది. తప్పనిసరి పరిస్థితుల్లోనే ఆయా పార్టీలు అభ్యర్థులని లేదా వారి కుటుంబ వారసుల్ని రంగంలో తీసుకొచ్చి ఆర్థిక పరిపుష్టి పరిస్థితులను అంచనా వేస్తూ అభ్యర్థులను ప్రకటిస్తున్నారు. మరి అలా బీజేపీ ఎనిమిది ఎంపీ స్థానాలు, జనసేన ఐదు ఎంపీ స్థానాలు అడిగితే పదమూడు ఎంపీ స్థానాలు దాదాపుగా పొత్తులో టీడీపీ నుంచి వెళ్ళిపోతే మిగిలిన స్థానాలు టీడీపీ అభ్యర్థులు ఎంతమందికి ఎంపీ అభ్యర్థులకి స్థానాలు సీట్లు ఇవ్వగలరు, ఎంతమంది నష్టపోయే పరిస్థితుంది. మరి ఇవాళ పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్ళారు. మరి ఢిల్లీలో నిన్న చంద్రబాబు నాయుడు జరిగిన మంత్రాలు, ఇవాళ ఢిల్లీలో పవన్ కళ్యాణ్ అమిత్ షాతో మాట్లాడే పొత్తుల ప్రక్రియలో ఎక్కడెక్కడ సీట్లు కావాలి, ఈ మూడు పార్టీలు కలిసి ఎలా ప్రయాణం చేయాలి, అభ్యర్థులు గెలిపే లక్ష్యంగా వైసీపీ వెళ్తుంది. మనం కూడా, మనం మీన్స్ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూడా ప్రతి అభ్యర్థి గెలవాలి ఒక అంచనా పెట్టుకుని ఏపీలో ముందుకెళ్ళాలనుకుంటున్నారు. మరి ఈ ప్రక్రియలో మరి బీజేపీ కూడా ఎక్కువ స్థానాలు, పొత్తుల ప్రక్రియలో ఎక్కువ స్థానాలు తీసుకోవాలి, ఎక్కువ స్థానాలు గెలుపొందాలి. రెండు వేల ఇరవై నాలుగులో జాతీయ స్థాయిలో మళ్ళా మూడోసారి బీజేపీ సింగిల్ పార్టీకి అధికారంలో రావడం ఖాయమని బీజేపీ అగ్రనాయకత్వం ఇప్పటికే రకరకాల ప్రకటనలు చేశాయి. ఈరోజు కూడా భారతదేశ ప్రధానమంత్రి ప్రకటనలో చెప్పారు, మళ్ళీ మూడోసారి కూడా బీజేపీ ఢిల్లీలో ఢిల్లీ పీఠాన్ని చేజిక్చుకోబోతుంది, దేశంలో మళ్ళీ బీజేపీ మళ్ళీ మూడోసారి అధికారంలో రాబోతుందని. ఈ పరిస్థితిలో కేంద్రంలో బీజేపీ వస్తుందని ఒక ఆశాభావం భారతదేశం అంతా కలుగుతున్న క్రమంలో మరి ఏపీలో బీజేపీ పొత్తుల ద్వారా, టీడీపీ జనసేన పొత్తుల ద్వారా బలపడాలని ఒక లక్ష్యంగా పెట్టుకుని అమిత్ షా, నడ్డా చేస్తున్న వ్యూహాత్మక రాజకీయాల్లో నలభై సంవత్సరాల అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు కూడా తప్పనిసరి పరిస్థితుల్లోనే బీజేపీ అగ్రనాయకత్వం చేసే ప్రతిపాదనలకి అంగీకరించారని అంగీకరించినట్టు కూడా మాకు సమాచారం ఉంది. మరి ఏపీలో జరిగి ఎన్నికల సంగ్రామంలో అధినేతలందరూ టీడీపీ పవన్ కళ్యాణ్ అధినేతలు ఢిల్లీ బాట పడితే, వైసీపీ అధినేత మాత్రం జిల్లాల బాట పట్టి సిద్ధం సభలతో జనాల్లో జోరు నింపుతున్నారు, హుషారు నింపుతున్నారు. మరో పక్క చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఒక అంగీకారానికి వచ్చే అభ్యర్థుల ప్రకటన పదకొండు లేకపోతే పద్నాలుగున ఏపీలో బీజేపీ జనసేన టీడీపీ కలిపి పొత్తులో ఏ ఏ నియోజకవర్గాల అభ్యర్థులు పో పోటీ చేయాలనేది పదకొండో తారీఖు మ్యాక్సిమం పదకొండో తారీఖున లేకుంటే పద్నాలుగో తారీఖున అభ్యర్థుల జాబితా దాదాపుగా వంద నుంచి నూట ముప్పై నూట నలభై సీట్లు వరకు అభ్యర్థులు ప్రకటించడానికి రంగం సిద్ధం చేసినట్టు తెలిసింది. మరి ఆ అభ్యర్థుల్లో పొత్తుల్లో ఎవరెవరు సీట్లు గల్లంత కాబోతున్నాయి, ఎవరెవరు రోడ్ల మీద ఎక్కి గందరగోళం చేసే పరిస్థితి రాబోతుంది, ఎవరెవరు ఊహించిన విధంగా పొత్తుల్లో సీట్లు ఆశిస్తున్నారనేది త్వరలో తేలనుంది.
జీవీ మాల్ ఫెస్టివల్ తీన్ మాల్ పండుగలన్నీ జీవీ మాల్ తోనే మహా పండుగలు మెగా సేల్.